హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది నన్ను అడుగుతూ ఉంటారండి, అక్క మా ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలే, వాళ్ళతోనే సరిపోతుంది, పనులు టైంకి అవ్వాలి అంటే కనుక అంటే ఆ ప్లానింగ్ మాతో షేర్ చేసుకుంటారా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారండి. కానీ నాకు ఫస్ట్ టైం అనిపించిందండి ఈ క్వశ్చన్ నేను ఇంకెవరైనా అడుగుదామా అనిపించింది. అంటే ఈ పనులు చేసుకుంటున్న రోజు మాత్రం నేను ఈరోజు అంటే ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నప్పుడు ఎలాంటి పనులు చేసుకున్నానో, పనులు టైంకి చేసుకున్నానా, వాళ్ళకి టైంకి భోజనం పెట్టానా లేదా, అన్ని పనులు కరెక్ట్గా చేసుకున్నానా లేదా అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నా పనుల్లోకి వచ్చేస్తే ఇంకా ఎన్నాళ్ళు అమ్మ అత్తయ్య గారు వాళ్ళు పంపిస్తూ ఉంటారులే, నేను కూడా నేర్చుకుందాం అని చెప్పేసి ఈ సంవత్సరం మాత్రం వడియాలు పెట్టడం అలానే చల్లమిరపకాయలు పెట్టడం అనేది స్టార్ట్ చేశానండి. కాకపోతే ఇంటి ముందు మనకి ఎక్కువగా ఎండ రాదు, కొద్దిగానే వస్తుంది. అందుకని కొద్ది కొద్దిగానే అంటే ఒక వీక్లీ వన్స్ మాత్రం వడియాలు ఇలా చల్లమిరపకాయలు పెడుతున్నాను. ఈ రోజైతే కనుక అంటే నిన్న మజ్జిగ ఎక్కువగా ఉన్నాయి, ఆ మజ్జిగ అలా ఫ్రిడ్జ్లో పెట్టేసేసి పచ్చిమిరపకాయలు తెప్పించి వాటిని కట్ చేసేసి వేడి నీళ్ళలో వేసి ఒక పది నిమిషాలు అలా ఉంచేసేసి ఆ పచ్చిమిరపకాయలను తీసి ఇలా ఆ మజ్జిగలో వేసేసి కొద్దిగా సాల్ట్ అలానే పసుపు వేసి మొత్తం కలిపేసేసి బయట పెట్టనండి. బయట పెడితే కొద్దిగా పులుపు వాసన మజ్జిగ వాసన వచ్చి ఆ పచ్చిమిరపకాయలు అంటే ఇవి ఎండబెట్టిన తర్వాత కూడా కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటాయి కదా, అందుకని ఇవి ఒక్కసారి మజ్జిగలో మొత్తం కలిసిన తర్వాత ఈ బౌల్ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. మళ్ళీ ఒక రెండు రోజుల తర్వాత మాత్రం ఈ మిరపకాయల్ని మజ్జిగ నుంచి సపరేట్ చేసి అప్పుడు ఎండబెడతాను. ప్రస్తుతానికి మాత్రం ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను కదా, రెండు రోజుల్లో ఒక రెండు మూడు సార్లు తీసేసి ఒకసారి మజ్జిగ కలిపేసేసి మళ్ళీ అలానే పెట్టేస్తాను. ఇక తర్వాత పిల్లలైతే లేచి తొందరగానే రెడీ అవుతున్నారండి. ఎందుకంటే ఈరోజు వాళ్ళ చెల్లి వాళ్ళు వస్తారు అని చెప్పేసి అంటే టెన్ కల్లా వచ్చేస్తారు అన్నారు. అంటే పిల్లలు వచ్చేలోపు నేను కూడా చిన్న చిన్న పనులు ఉంటే అన్నీ కంప్లీట్ చేసుకుందాం అనుకుంటున్నాను. పిల్లలకి స్కూల్స్ లేకపోయినా సరే ఎయిట్ థర్టీ కల్లా నేను వంట అనేది కంప్లీట్ చేయాలండి. ఎందుకంటే ఒక లంచ్ బ్యాగ్ అనేది ప్రిపేర్ చేయాలి ఎయిట్ థర్టీ కల్లా మా వారికి. అందుకని వంట అయితే కనుక పిల్లలు వచ్చే లోపల అయిపోతుంది, కానీ మిగతా చిన్న చిన్న పనులు అవ్వేమో అని చెప్పేసి ఇప్పుడే చేసేసుకుందాం అనుకుంటున్నాను. దాంట్లో ముఖ్యంగా నేను టిఫిన్ చేయటం. ఈరోజైతే కనుక టిఫిన్ చేయనండి. ఇంట్లో అయితే కనుక చాలానే ఫ్రూట్స్ ఉన్నాయి, పిల్లలు కూడా వస్తున్నారు. ఇంట్లో ఆల్రెడీ మా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి నిన్న నేను ఫ్రూట్స్ తెప్పించేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఆ ఫ్రూట్స్ తీసుకొని అంటే ఆ ఫ్రూట్స్ తిన్న తర్వాత పిల్లలకి టిఫిన్ కూడా వేసేద్దాం అనుకుంటున్నాను. వీళ్ళకి టిఫిన్ వేసే అంటే టిఫిన్ కంప్లీట్ చేసేసాను అంటే కనుక నాకు ట్వెల్వ్ వరకు వాళ్ళతో పని ఉండదండి. నలుగురు వాళ్ళు హాల్లో కూర్చొని వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. అందుకని ఫస్ట్ నేను ఈ ఫ్రూట్స్ తిన్న తర్వాత మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తాను.
అన్నట్టు మీకు గుర్తుందా, ఈరోజు ట్యూస్డే కదండి. మీరు ఎటువంటి హెల్తీ ఫుడ్ తీసుకుంటున్నారో, ఆల్రెడీ తీసుకున్నారా, ఎంత మనీ సేవ్ చేస్తున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక నేను టిఫిన్కి బదులుగా ఈ ఫ్రూట్స్ తీసుకుంటున్నాను కదా. తర్వాత మార్నింగ్ నేను కర్బూజాను స్వీట్ కార్న్ తీసుకున్నానండి, పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా ఉంటాయిలే అని చెప్పేసి. ఆ జ్యూస్లోకి ఇలా ఐస్ క్యూబ్స్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిలో అయితే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. తర్వాత ఈరోజు టిఫిన్ అయితే కనుక దోశలండి. దోశల్లోకి పాయసం కావాలని చెప్పేసి ఎప్పటి నుంచో విహాస్ అడుగుతున్నాడు, తనకు చాలా ఇష్టం అంటే దోశల్లోనికి పాయసం అంటే. ఇప్పుడు నేను దోశ పిండి తీసేసి దీంట్లో కొద్దిగా వాటరు అలానే సాల్ట్ వేసేసి కలిపేస్తున్నాను. దోశ పిండిని గరిటెతో కలపటం కంటే కూడా కొద్దిగా వాటర్ వేసేసి ఇలా మజ్జిగ కవర్తో కనుక రెండు మూడు సార్లు చిలికితే చక్కగా పిండి అనేది నీళ్ళల్లో నీళ్ళు పిండి రెండు చక్కగా కలిసిపోతాయండి. టూ మినిట్స్లో పని అయిపోతుంది. ఇప్పుడు ఈ దోశ పిండి కలిపేసి పక్కన పెట్టేసి ఇక తన కోసం నేను పాయసం అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఎప్పుడైనా సరే దోశల్లోకి ఇలా పాయసం చేయాలి లేదా ఫ్రూట్ సలాడ్ చేయాలి అన్నప్పుడు ఇంటికి వచ్చిన పాలు వాడనండి. ఇలా ప్యాకెట్ పాలే తెప్పిస్తాను, అది కూడా విజయ గోల్డ్ తెప్పిస్తాను. ఈరోజైతే కనుక గోల్డ్ లేదు అని చెప్పేసి గ్రీన్ ప్యాకెట్ తెచ్చారు. అంటే ఈ పాయసానికి కానీ లేదా ఫ్రూట్ సలాడ్కి కానీ పాలు కొద్దిగా చిక్కగా ఉంటే బాగుంటాయండి. ప్యాకెట్ పాలు చిక్కగా ఉంటాయి కదా, అలవాట్లో పొరపాటుగా కొద్దిగా దీంట్లో వాటర్ కూడా కలిపేసాను, అయినా సరే బాగానే ఉంటాయి. చెప్పాను కదా మార్నింగ్ స్వీట్ కార్న్ను కర్బూజా తీసుకున్నానని చెప్పేసి. వీలైతే కనుక ఇవి చేసి పెట్టేస్తాను, లేకపోతే వాళ్ళు కావాలి అనుకుంటే కనుక ఫ్రూట్ సలాడ్ చేస్తాను. ఇప్పుడైతే కనుక పాయసానికి కావాల్సిన పాలు అయితే కనుక కాగబెట్టేస్తున్నాను. అంటే ఇవి కాగిపోయినాయి కదా, ఇప్పుడు పాయసానికి ఎన్ని పాలు అయితే కావాలో అన్ని పాలు సపరేట్గా వేరే గిన్నెలో తీసుకొని అవి కొద్దిగా కాగిన తర్వాత, అంటే ఇవి కాగేలోపు పక్కన బౌల్స్ కనిపిస్తున్నాయి కదా, దాంట్లో కొద్దిగా బెల్లం, తర్వాత బియ్య పిండి ఉంటుంది చూసారా, ఆ బియ్య పిండిలో నీళ్లు పోసేసి కలిపి పెట్టేసుకున్నాను. ఒక రెండు యాలకులు దంచి కూడా పెట్టేసుకున్నా. ఇప్పుడు పాయసంకి పాలు కొద్దిగా మరిగిన తర్వాత బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను అండి. ఒక్కొక్కసారి బెల్లం వేస్తే ఆ పాలు విరిగిపోతాయండి, అంటే మంచి బెల్లం సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోండి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్న బియ్య పిండి, అంటే బియ్య పిండిలో వాటర్ వేసి కలిపేసా కదా, ఆ వాటర్ కూడా దీంట్లో యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ ఎప్పుడైతే మనం పాలల్లో వేసామో అప్పటి నుంచి స్టవ్ని చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుతానే ఉండాలండి. తర్వాత కొద్దిగా దంచి పెట్టుకున్న యాలకుల పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా దీంట్లో వేసేసుకొని పాలల్లో బియ్య పిండి బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అట్లలోకి అంటే దోశల్లోకి పాయసం మాత్రం రెడీ అయిపోయింది. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసినా లేదా దోశలు వేసేటప్పుడు నెయ్యితో దోశలు వేసుకున్నా సరే ఆ దోశలతో ఈ పాయసం తింటే చాలా బాగుంటుందండి. నాకు కూడా చాలా ఇష్టం. చట్నీ అయితే చేసా కానీ నేను విహాస్ అయితే కనుక ఇదే తీసుకుంటాం. ఇక తర్వాత ఇప్పుడైతే కనుక దోశలు అనేవి వేసేస్తున్నాను. ఇందాక నేను ఫ్రూట్స్ తిన్నాను చూసారా, అక్కడి నుంచి ఇప్పుడు ఈ పాయసం చేసే వరకు అంటే ఈ మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉంది చూసారా, కొద్దిగా కాదండి దాదాపు one and half hour time ఉంది. ఆ టైంలో నేను వంట చేసేసాను. అలానే దోశలకు కూడా చట్నీ కూడా చేసేసాను. ఇంకా ఇప్పుడైతే కనుక పిల్లలకి దోశలు వేసి ఇచ్చేస్తున్నాను. టైం కూడా దగ్గర దగ్గర టెన్ థర్టీ అవుతుంది. అంటే వాళ్ళ చెల్లి వాళ్ళు కూడా వస్తున్నారు కదా, వాళ్ళిద్దరూ కూడా విహాస్ కంటే కూడా చాలా చిన్నవాళ్ళేనండి. ఇంకా అంటే పనులు ఏమీ లేవు. ఒక వాషింగ్ మిషన్లో మాత్రం నేను మార్నింగే bedsheets and pillow covers వేసేసాను, అవి కూడా అయిపోయినాయి. అవి ఆరేసేస్తే మాత్రం ఇంకా పిల్లలతోనే ఉండొచ్చు. అవును, మర్చిపోయాను చెప్పడం, ఈ పాయసం దోశలకు మాత్రం దోశలు తెల్లగా ఉంటేనే బాగుంటాయండి, క్రిస్పీగా కాకుండా. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా తెల్లగా మెత్తగా ఉంటే మాత్రం దోశలు బాగుంటాయి. ఇక పిల్లలు ఆల్రెడీ వచ్చేసారు, వాళ్ళు ఆడుకుంటున్నారు. చిన్నవైతే కనుక ఈమెకైతే కనుక వన్ ఇయర్ ఫోర్ మంత్స్ అండి. పాపం వచ్చింది, కొంతసేపు ఆడుకొని భోజనం చేసేసి కూడా పడుకుంది. ఇంకా వాళ్ళని భోజనం చేయమంటే ఏదో మూవీ చూస్తున్నారు. ఇంకా ఈ లోపల ఇందా చెప్పా కదా బెడ్షీట్స్ అను పిల్లో కవర్స్ ఆరేసానని చెప్పేసి వీటిని అయితే కనుక ఫోల్డ్ చేసేసి కబోర్డ్స్లో పెట్టేసేసి ఇక పిల్లలకు భోజనం పెట్టేస్తాను. చెప్పాను కదండి, పిల్లలు ఇంట్లో ఉంటే కనుక పనులు అనేవి అస్సలు అవ్వండి. అందుకనే వాళ్ళు వచ్చేలోపే దాదాపుగా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఏమన్నా చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆ పనులు చేసుకుంటూ వీడియో తీద్దామని నాకు అస్సలు కుదరలేదు. వీడియో తీస్తూ పనులు చేస్తే మాత్రం చాలా టైం పట్టుద్ది అని చెప్పేసి ఉన్న చిన్న చిన్న పనులు మాత్రం ఫాస్ట్గానే కంప్లీట్ చేసేసుకున్నాను.
అన్నట్టు మర్చిపోయానండి, మన ఫ్యామిలీ మెంబర్ ఒకరు నేను నాకు మెసేజ్ చేశారండి. పేరైతే కనుక నాకు ఐడియా లేదు. వాళ్ళ బాబుది సిద్ధార్థది బర్త్డే అంటే ఈరోజు. మీరందరూ ఆ బాబుకి విషెస్ తెలియచేయండి. Siddharth, happy birthday to you and many more happy returns of the day. ఇంకా ఈ పని అయిపోయిన తర్వాత ఇవన్నీ కబోర్డ్స్లో పెట్టేసిన తర్వాత పిల్లలకు కూడా భోజనం పెట్టేస్తాను. నేను భోజనం చేసిన తర్వాత మాత్రం వాళ్ళని పడుకోమంటాను. అంటే సమ్మర్లో పిల్లల్ని మాత్రం నేను ఒక టూ అవర్స్ అయినా సరే ఆఫ్టర్నూన్ పడుకోబెడతానండి. అంటే బయట బాగా ఎండగా ఉంటుంది కదా, కంపల్సరిగా వాళ్ళని మాత్రం నేను మధ్యాహ్నం పూట పడుకోబెడతాను. నైట్ పడుకోవడం కొద్దిగా లేట్ అయినా సరే వాళ్ళని మాత్రం ఈ టైంలో ఒక టూ అవర్స్ నిద్రపోమంటాను. అది కాక మార్నింగ్ నేను జ్యూస్ అండ్ స్వీట్ కార్న్ చేస్తాను కదా, వాళ్ళైతే వద్దు నాకు ఫ్రూట్ సలాడ్ కావాలి అని అడిగారు.
నిజంగా ఆ జ్యూస్ చేయటం స్వీట్ కార్న్ చేయటం కంటే కూడా ఫ్రూట్ సలాడ్ చాలా సింపుల్ వేలో చాలా టేస్టీగా చేయొచ్చు, పిల్లలకు కూడా హెల్దీ అని చెప్పేసి ఓకే చేస్తాను అన్నాను. ఇప్పుడైతే కనుక ఫ్రూట్ సలాడ్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశానంటే ఒక టూ అవర్స్ తర్వాత వాళ్ళు లేచి తింటారని చెప్పేసి ఇప్పుడు ఈ పని స్టార్ట్ చేశాను. అన్నట్టు ఈ ఫ్రూట్ సలాడ్ ప్రాసెస్ మొత్తం నేను చూపించట్లేదండి. లాస్ట్ టైం నేను జ్యూసెస్ వీడియో పోస్ట్ చేశా కదా, దాంట్లో ఇది పూర్తిగా చూపించాను, అంటే అప్పుడు చేసిన వీడియో అండి. అందుకని ఆ ప్రాసెస్ మొత్తం నేను ఇప్పుడు చూపించట్లేదు. ఇంకా ఈ పని అయిన తర్వాత కొద్దిగా రెస్ట్ తీసుకుందాము అనుకున్నాను, కానీ పడుకుందాము అనుకుంటే ఇందాక చిన్నామె ఎప్పుడో పడుకుంది కదా, ఇంకా తను కూడా లేచే టైం అయింది. దగ్గర దగ్గర టైం కూడా త్రీ థర్టీ ఫోర్ అవుతుంది. తనకి కొద్దిగా పాలు పట్టేసేసి ఒక చిన్న పని ఉందండి, ఆ పని కూడా కంప్లీట్ చేసుకుంటే ఈ లోపల కూడా పిల్లలు లేస్తారు. ఎప్పుడైతే కనుక నేను ఆఫ్టర్నూన్ పిల్లలతో పాటు కొద్దిగా రెస్ట్ తీసుకుంటాను, ఈ రోజు అయితే కుదరలేదు. ఏదేమైనా సరే పనులు మాత్రం టైంకి అయిపోయినాయి, పిల్లలు కూడా చక్కగా నిద్రపోతున్నారు. వాళ్ళు అడిగిన ఈ ఫ్రూట్ సలాడ్ మాత్రం చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఈ ఫ్రూట్ సలాడ్లో అంటే ఫ్రూట్స్ కాకుండా డ్రై ఫ్రూట్స్ వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందంట. ఈసారి ట్రై చేయాలి. ఇక ఇప్పుడైతే కనుక ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, పిల్లలు లెగడానికి కూడా కొద్దిగా టైం ఉంది. దీని తర్వాత ఒక చిన్న పని ఉంది అన్నా కదా, అది ఏంటి అంటే నా దగ్గరున్న ముత్యాల గొలుసు నిన్న నిన్న కాదు ఒక టూ డేస్ బ్యాక్ నేను చిన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వేసుకున్నానండి. అది ఆ ఫంక్షన్లోనే తెగి పడిపోయింది. కానీ పాపం అందరూ హెల్ప్ చేశారు, ముత్యాలన్నీ చక్కగా తీసి ఇచ్చారండి. దాంట్లో మాత్రం కొన్ని ముత్యాలు నేను మిస్ అయినాయి అనుకుంటున్నాను. ఓసారి కౌంట్ చేస్తే తెలుస్తుందిలే అని చెప్పేసి ముత్యాలు ఇప్పుడు నేను కౌంట్ చేస్తున్నాను. నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ముత్యాలు మిస్ అయినాయి అనుకుంటున్నాను. అవి చూసి సేమ్ ఇవే మళ్ళీ అదే షాప్లో ఇచ్చి తెప్పించుకుందాము అనుకుంటున్నాను. అందుకని ఇప్పుడైతే కనుక ఎలానో ఖాళీగానే ఉన్నా కాబట్టి ఇప్పుడు ఈ ముత్యాలు ఎన్ని ఉన్నాయో అని చెప్పి కౌంట్ చేస్తున్నాను. నాకు గోల్డ్ తర్వాత ఇష్టమైనది ఏంటి అంటే ఈ ముత్యాలేనండి. నాకు ముత్యాల హారం అన్నా చాలా ఇష్టం. ఇది మాత్రం చాలా సింపుల్గా ఉంటుంది. అంటే లాకెట్, చిన్న లాకెట్ ఉండి ఈ ముత్యాలు జస్ట్ ఒక చైన్ లాగా వేసుకున్నాను. కానీ అది ఫంక్షన్లో గబుక్కున్న తెగి పడిపోయింది. దీంట్లో మాత్రం చెప్పాను కదా ట్వెల్వ్ ముత్యాలు తగ్గినాయండి. ఇక అంతవరకు తెప్పించుకుందాము ఫోన్ చేసి అని చెప్పేసి ఇప్పుడైతే కనుక కౌంట్ చేశాను. ఈ పని కూడా రెండు రోజుల నుంచి చేద్దాము అనుకున్నా సరే ఖాళీ కుదరక అలా పక్కన పెట్టేశాను. ఈ లోపల తిను కూడా లేచిందండి. కొద్దిగా అంటే భోజనం ట్వెల్వ్ ఆ టైంలో చేసింది కదా, కొద్దిగా పాలు తాగుతుందిలే అని చెప్పేసి కలిపేస్తే తనైతే కనుక తాగనంటుంది. ఇంకా ఒక్క పావు గంట మాత్రం అలా పడుకుంది. వాళ్ళతో పాటు వాళ్ళ అన్న వాళ్ళు వాళ్ళ సిస్టర్ కూడా పడుకునే ఉన్నారు ముగ్గురు. ఇంకా వాళ్ళు లేచారు ఇప్పుడు. వాళ్ళకైతే కనుక ఈ ఫ్రూట్ సలాడ్ పెట్టేసేసి తనకు కూడా ఫ్రూట్స్ కట్ చేసి ఇస్తున్నాను. చక్కగా తనైతే కనుకంటే అన్ని ఫ్రూట్స్ తింటుంది. వాళ్ళ మదర్ అలా అలవాటు చేశారు చిన్నప్పటి నుంచి. అది కూడా చక్కగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి చేతికి ఇస్తే మాత్రం చక్కగా నవిలి తింటుందండి, అస్సలు మింగదు. తనకి ఫస్ట్ నుంచి అలా అలవాటు అయ్యింది. ఇప్పుడైతే కనుక వాళ్ళ సిస్టర్కి అలానే ఇప్పుడు విహాస్ అండ్ విశాలకు కూడా ఇద్దరికి ఫ్రూట్స్ సలాడ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇది కూడా తింటుంది కానీ ఫ్రూట్స్ హాఫ్ హాఫ్ కట్ చేసి ఉన్నాయి కదా, గబుక్కుని మింగేస్తుందేమో అని చెప్పేసి జస్ట్ జ్యూస్ మాత్రమే వీళ్ళకి అంటే తనకి పట్టాను. తనకైతే కనుక ఇప్పుడు యాపిల్ కట్ చేసేసి ఇస్తున్నాను. వాళ్ళైతే కనుక అంటే వాళ్ళ ముగ్గురికి ఇవి ఇచ్చేసేసి చిన్నకైతే కనుక నేను ఫ్రూట్స్ కట్ చేసి అయితే ఇచ్చేస్తున్నాను.
సాన్వి, అమ్మ సాన్వి, అన్నయ్య.
ఇక టైం కూడా సిక్స్ థర్టీ అయ్యిందండి. ఇది తినేసిన తర్వాత ఇక వీళ్ళకి స్నానం చేపించేస్తే కనుక అన్నట్టు వాళ్ళ ఫాదర్ కూడా ఫోన్ చేశారు, సెవెన్ కల్లా వచ్చేస్తాను అని చెప్పేసి. వీళ్ళనైతే కనుక ఆ టైంకి రెడీ చేయాలి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ఫ్రైడే కలుద్దాం. అప్పటి వరకు.